PhonePe, Google Pay, Paytm లాంటి యాప్స్ వాడుతున్న యూజర్లకు Central Government of India big shock ఇచ్చింది. August 1, 2025 నుంచి కొత్త రూల్స్ని తీసుకురాబోతుంది. ఈ రూల్స్ గురించి ప్రతి యూజర్ కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలుసుకోలేని పక్షంలో యూజర్స్ ఫర్దర్గా సఫర్ అయ్యేటటువంటి అవకాశం ఎంతైనా ఉంది. ఎందుకంటే డబ్బులు ఊరికేనే రావు కాబట్టి మన డబ్బుల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీదే ఉంది. కాబట్టి ప్రతి యూజర్స్ కూడా ఖచ్చితంగా ఈ రూల్స్ గురించి తెలుసుకోవాలి. ఈ వీడియోలో మీకు 2025 August 1 నుంచి రాబోతున్నటువంటి కొత్త రూల్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక చిన్న హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు గనక వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. దాని ద్వారా మీరు సేఫ్ జోన్లో ఉంటారు. మీరు మధ్యలో వీడియో స్కిప్ చేసిన తర్వాత స్కిప్ చేసినట్లయితే ఆ తర్వాత వచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ వల్ల మీరు నష్టపోయేటటువంటి అవకాశం ఎంతైనా ఉంటుంది. ఈ వీడియో కోసం నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే, మీకోసం వీడియో చివరి వరకు చూడండి. సో ఈ రూల్స్లో అంటే August 1, 2025 నుంచి రాబోతున్న రూల్స్లో మొదటి రూల్ ఏంటంటే, బ్యాలెన్స్ చెక్ చేసుకునే దాని మీద లిమిటేషన్ అనేది విధించడం జరిగింది. అంటే మన యూజ్ చేసేటటువంటి యాప్స్ ద్వారా మనం తరచుగా మన అకౌంట్ యొక్క బ్యాలెన్స్ని చెక్ చేసుకుంటూ ఉంటాం. ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి లిమిటేషన్ అనేది లేదు, ఎన్నిసార్లైనా మనం చెక్ చేసుకోవచ్చు. కానీ August 1, 2025 కొత్త రూల్స్ ప్రకారం కేవలం ఒక యాప్లో రోజుకి 50 సార్లు మాత్రమే ఫ్రీగా చెక్ చేసుకునే అవకాశం ఇచ్చింది. 51th time మీరు కనుక, అంటే 51st time మీరు కనుక ట్రై చేసినట్లయితే ఆటోమేటిక్గా ట్రాన్సాక్షన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. సో అది వరకు దీని మీద ఎలాంటి లిమిటేషన్ అనేది లేదు. మీరు కనుక ఒకటి కన్నా ఎక్కువ యాప్స్ కనుక వాడుతున్నట్లయితే ప్రతి యాప్కి 50 టైమ్స్ ఫ్రీ అనేది ఇవ్వటం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. రెండోది ఏంటంటే, లింక్ అయిన అకౌంట్ల వ్యూస్ మీద లిమిటేషన్ అనేది విధించడం జరిగింది. మీ మొబైల్ నెంబర్తో లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ను మీరు చూడగలిగే దాని మీద కూడా లిమిటేషన్ విధించారు. ఇక నుంచి అంటే August 1, 2025 నుంచి కేవలం 25 సార్లు మాత్రమే మీరు చూసుకోవచ్చు, అంటే మీరు చెక్ చేసుకునే అవకాశం ఇచ్చారు. అది వరకు దీని మీద ఎలాంటి లిమిటేషన్ అనేది ఉండేది కాదు. నెక్స్ట్ వచ్చేసి ఒక కొత్త రూల్ని తీసుకొచ్చారు. అదేంటంటే ట్రాన్సాక్షన్ స్టేటస్ రిఫ్రెష్. ఈ కొత్త రూల్ ప్రకారం ఇది ఎలా ఉంటుందంటే చెక్ స్టేటస్. ఈ చెక్ స్టేటస్ అంటే ఏంటంటే, మనం ఒక ట్రాన్సాక్షన్ అవతల వాళ్ళకి పంపించాం, అవతల వాళ్ళకి ఇంకా మనీ అనేది చేరలేదు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, చెక్ స్టేటస్ని వాడతాం. ఈ చెక్ స్టేటస్ మీద ఒక కొత్త పాయింట్ని తీసుకొచ్చింది. అంటే అదేంటంటే, ఒక చెక్ స్టేటస్ అనేది మనం ఇష్యూ చేసిన తర్వాత నెక్స్ట్ చెక్ స్టేటస్కి మధ్యలో 90 సెకండ్ గ్యాప్ ఉండాలి. ఒక ఒక ట్రాన్సాక్షన్ మీద కేవలం 3 చెక్ స్టేటస్ మాత్రమే మనం వాడగలం. ఇది ఒక కొత్త రూల్. నెక్స్ట్ ఏంటంటే ఫోర్త్ రూల్ ఏంటంటే ఆటోపే. ఈ ఆటోపే మీద చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ రూల్ని తీసుకొచ్చింది. ఆటోపే అంటే ఏంటంటే జనరల్గా మనం ఈఎంఐలు కానీ, నెట్ఫ్లిక్స్ కానీ, అమెజాన్ ప్రైమ్ కానీ, లేక ఈవెన్ మన మొబైల్ రీఛార్జ్ విషయంలో కానీ మనం మన యాప్స్లో ఆటోపే ఆప్షన్ని ఎనేబుల్ చేస్తాం. ఈ ఆటోపే ఆప్షన్ ఎనేబుల్ ద్వారా ఏమవుతుందంటే ఆటోమేటికల్లీగా మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బు డిడక్ట్ అయిపోయి సో మన సర్వీస్ అనేది కంటిన్యూ అవుతుంది. ఫర్ అన్ ఎగ్జాంపుల్, మీరు మొబైల్ రీఛార్జ్కి ఆటోపే ఆప్షన్ ఇచ్చారనుకోండి, ఆ డేట్ రాగానే ఆటోమేటికల్లీగా మీ అమౌంట్ ఎంతైతే ఆ మొబైల్ రీఛార్జ్ ఉంటుందో అంత అమౌంట్ అనేది కట్ అయిపోయి మీ నెట్వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది. మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఈ ఫెసిలిటీ వల్ల ఏంటంటే మనం బిజీ లైఫ్లో ఏదైనా మర్చిపోయినా ఆటోమేటికల్గా పేమెంట్ జరిగిపోతుంది కాబట్టి మనకంత ఇబ్బంది ఉండదు. దీని మీద కొత్తగా తీసుకొచ్చిన పాయింట్స్ ఏంటంటే ఈ ఆటోపే ఆప్షన్ మీద సో 3 టైమింగ్ స్లాట్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. అది వరకు ఆటోపే ఈ కంపెనీలు ఎప్పుడైనా చేసుకునేవి, కానీ ఇక నుంచి ఈ కంపెనీలు ఈ 3 స్లాట్స్లో మాత్రమే అమౌంట్ అనేది డిడక్ట్ చేసుకోవాలి. అదేంటంటే మార్నింగ్ 9 AM లోపల, అంటే మార్నింగ్ 10 లోపల ఈ ట్రాన్సాక్షన్ అనేది కంపెనీ కంప్లీట్ చేయాలి. తర్వాత మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల మధ్యలో ఈ టైంలో కూడా ట్రాన్సాక్షన్ని కంపెనీ కంప్లీట్ చేయాలి. లేకపోతే ఇంకో స్లాట్ ఏంటంటే రాత్రి 9:30 తర్వాత. ఎందుకు ఇలా ఇచ్చారు, ఎందుకు ఇలా చేశారు అంటే సర్వర్ల మీద విపరీతమైనటువంటి లోడ్ పడటం వల్ల ఈ వ్యవహారం ఆటోపే వల్ల కూడా సర్వర్ల మీద లోడ్ పడుతుంది. దానివల్ల సర్వర్ల పెర్ఫార్మెన్స్ అనేది పోతుంది. కాబట్టి సో ఈ విధంగా ఆటోపే విషయంలో ఇలాంటి కొత్త రూల్స్ తీసుకొచ్చారు. దీనివల్ల యాజ్ ఏ యూజర్కి మనకేమి ఇబ్బంది లేదు. మనం ఆటోపే ఆప్షన్ ఎనేబుల్ చేసుకుని పెట్టుకోవచ్చు, మనకేమి ఇబ్బంది లేదు. ఇది కంపెనీలకి సంబంధించిన విషయం. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే UPI డిజేబుల్ అయ్యే అవకాశం ఉందా? సో ఇది ఒకటి చాలా మందికి వచ్చేటటువంటి డౌట్ అనమాట. మనం 90 డేస్ UPI వాడకపోతే సో UPI ID అనేది డిజేబుల్ అయ్యే అవకాశం ఉందా అనే దాని మీద చాలా మంది డౌట్ అడుగుతున్నారు. సో ఒకవేళ ఈ డౌట్ ఎలా ఉంటుందంటే మన మొబైల్తో లింక్ అయినటువంటి యూపీఐని మనం వాడకపోతే ఎన్ని రోజులు, 90 డేస్. 90 డేస్ కనుక వాడకపోతే ఈ UPI ID అనేది డిజేబుల్ అయిపోతుంది. మళ్ళీ రీయాక్టివేట్ చేసుకోవాలా? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. ఇది అవును, మీరు అడిగిన క్వశ్చన్కి నిజమే. మనం మన మొబైల్తో లింక్ అయినటువంటి UPI ఐడిని మనం 90 డేస్ కనుక వాడకపోతే ఖచ్చితంగా అది డిజేబుల్ అయిపోతుంది. మళ్ళీ దాన్ని ఫ్రెష్ యాక్టివేషన్ కోసం మనం మళ్ళీ కొత్తగా రిజిస్టర్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒకటి జనరల్గా అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అయితే ఇక్కడ ఒక పాయింట్, ఈ 5 కొత్త రూల్స్ తర్వాత మీకు ఒక పాయింట్ చెప్తున్నాను. అదేంటంటే సో ఎందుకు ఈ కొత్త రూల్స్ని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిందంటే, సో ఈ డిజిటల్ పేమెంట్స్ అనేవి రోజు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఒక ఎగ్జాంపుల్గా ఈ జూన్ మంత్లో 1800 కోట్ల రూపాయల డిజిటల్ లావాదేవీలు జరిగాయి మనం కేవలం ఆంధ్రప్రదేశ్లో. సో ఈ డిజిటల్ పేమెంట్స్ అనేవి ఎక్కువైపోతున్నాయి కాబట్టి దీనివల్ల సర్వర్ల మీద విపరీతమైనటువంటి లోడ్ పడుతుంది. కాబట్టి సర్వర్లను కాపాడడం కోసం ఈ విధంగా కొత్త రూల్స్ని తీసుకొచ్చింది. దీంట్లో మనకు పనికొచ్చేటటువంటి రూల్స్ రెండే ఉన్నాయి. ఎనీహౌ డబ్బులు ఊరికేనే రావు కాబట్టి ప్రతి యూజర్ కూడా ఈ రూల్స్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా స్కామర్స్ బారిన పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ రూల్స్ గురించి తెలుసుకోవాల్సి ఉంది. అంతేకాకుండా ఇలాంటి ఫైనాన్షియల్ రిలేటెడ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ వరకు నేను చేరవేస్తా. జస్ట్ మీరు నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు.